ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ. గౌస్ నగరంలో టిడిపి నేతల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం. కడప నగరంలోని గౌస్ నగర్ ఇరవై ఏడవ డివిజన్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు కడప ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ రెడ్డప్ప మాధవి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు మరియు జిల్లా అధ్యక్షులు శ్రీ రెడ్డప్ప శ్రీనివాస్ రెడ్డి పాల్గొని లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లను పంపిణీ చేశారు. సామాజిక న్యాయాన్ని సాధించేందుకు ప్రభుత్వం చేసుకున్న ప్రణాళికలో భాగంగా స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని తమ సేవా ధర్మాన్ని చాటారు. పెద్దలు, వికలాంగులు, నిరుపేదలు, ముసుగైన వృద్ధుల ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్ అందజేయడం ద్వారా టీడీపీ నాయకత్వం ప్రజలతో అక్కర బాధలు పంచుకుంటున్న తీరు అభినందనీయమని స్థానికులు ప్రశంసించారు.